అంటే అత్యధికమైన తీర ప్రాంతం ఉండే రాష్ట్రం. తీర ప్రాంతాన్ని పూర్తి శాతం మనం సద్వినియోగం చేసుకోవాలనంటే ఆ కోస్టల్ వెంట ఒక బ్రహ్మాండమైన హైవేని ఒకటి క్రియేట్ చేయాలనేది ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి ఒక కల. అటువంటి కలకి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో ఒక కొత్త రోడ్డుని ఈరోజు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. డిపిఆర్ స్టేజెస్ లో ఉంది. దీని తాలూకా ఉపయోగం అనేది మనకి విశాఖపట్నం, విజయనగరం, అలాగే శ్రీకాకుళం ఈ ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో దానికి అత్యధికమైనటువంటి ఉపయోగం ఉంది.
ప్రసాద్ పైకి పెట్టవా? తిప్పు తిప్పు దేశం తిప్పు దేశం.
తీర ప్రాంతం నుంచి ముఖ్యంగా ఇక్కడే మనకు పోర్ట్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ ఉంది, అలాగే మనకు మూలపేట పోర్ట్ శ్రీకాకుళంలో ఉంది, అలాగే కొత్త ఎయిర్పోర్ట్ కూడా అదే ప్రాంతంలో నిర్మించాలని అనుకుంటున్నాం. కాబట్టి ఒక లాజిస్టిక్స్ హబ్ గా నార్త్ ఆంధ్రాని, ఉత్తరాంధ్రాని మనం క్రియేట్ చేయాలనంటే ఖచ్చితంగా ఒక హైవే ఉండాలి. ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా గత సంవత్సర పాటు కాలంలో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రధానంగా దీని గురించే ప్రయారిటీగా చర్చించేవారు. దీని గురించి చర్చిస్తూ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీనికి సహకరించాలి, నిధులు ఇవ్వాలని కోరిన తర్వాత గడ్కరీ గారు కూడా అంగీకరించి ఈ యొక్క ప్రాజెక్టును కూడా ముందుకు నడిపించడం జరుగుతుంది. అతి త్వరలోనే డిపిఆర్ అయిన తర్వాత దాని తాలూకా వర్క్ అవన్నీ కూడా స్టార్ట్ చేయడానికి మా వంతుగా పూర్తి శాతం ఇచ్చేస్తాం. మరి ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఇది ఒక మంచి కనెక్టివిటీ ఉంటుంది మూడు జిల్లాలకి కూడా. అలాగే పట్టణం నుంచి తీర ప్రాంతం వెంబడి ఎన్నో ఇండస్ట్రీస్ ఈ రోజు ఎదురు చూస్తున్నాయి తీర ప్రాంతంలో పెట్టుకోవాలని. వాళ్ళందరికీ మేజర్ గా కనెక్టివిటీ ఇంపార్టెంట్. అయితే ఉత్తరాంధ్రలో ఈ రోజు మీరు చూస్తే భోగాపురం కూడా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. మంచి బ్రహ్మాండమైన లైన్, రైల్వే లైన్ ఉంది. అది డబుల్ లైన్ ని ట్రిపుల్ లైన్ మనం చేస్తున్నాం. అలాగే మనకి హైవే, National హైవే ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. దానితో పాటు ఈరోజు అడిషనల్ గా మనం మాట్లాడుకున్నటువంటి బీచ్ కారిడార్ హైవే కూడా ఈరోజు అవుతుంది. So airports, road connectivity, ports, అలాగే రైల్వే లైన్, ఇవన్నీ కూడా కలిసికట్టుగా ఒక లాజిస్టిక్స్ హబ్ గా నార్త్ ఆంధ్రాని క్రియేట్ చేయడానికి మనకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పటికే మనం చూసాం, నారా లోకేష్ అన్న గారి తాలూకా ఆధ్వర్యంలో కాగ్నిజెంట్, టీసీఎస్, అనేకమైన IT సంస్థలు, అంటే ఒక ఫైనాన్షియల్ IT hub గా విశాఖపట్నం క్రియేట్ చేయడానికి ఎంతో కృషి గత సంవత్సర పాటంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ అన్న గారు చేశారు. కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ కూడా సహకరించారు. ఈ రోజు ముఖ్యంగా చూసుకుంటే అత్యధికమైన ఇన్వెస్ట్మెంట్స్ ఉత్తరాంధ్రకు వచ్చాయని మనం చెప్పుకోవాలి. ఒక సందర్భంలో ప్రధానమంత్రి మోదీ గారు కూడా వచ్చి సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కి శంకుస్థాపన కూడా చేశారు. రైల్వే జోన్ ని మనం స్టార్ట్ చేసుకోగలుగుతున్నాం. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనం కాపాడుకుంటున్నాం. సో విశాఖపట్నం, ఉత్తరాంధ్ర ప్రజలు అందరూ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, వాళ్ళ కోసం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం.
This, uh, first of all, I would like to uh, uh, appreciate the job done by A I B, a very commendable job. Uh, it was a very challenging uh, task. In fact, uh, for the first time, safely securing the black box and trying to decode the data and everything being done in India itself in the lab in Delhi for A I B, first of its kind. So I'd like to appreciate all the efforts they have put in to do a very transparent, very mature, professional way the investigation has been done, and also all the uh, international protocols have also been respected and followed. And uh, regarding the report, this is a preliminary report right now. And from the ministry, we are analyzing the report, but I think it would be better if we can comment on it once the final report comes in. So we are uh, uh, coordinating with A I B also. Whatever support or uh, resources they need, we'll be providing to them. But A I B will be the primary investigating agency uh, into this, and we are hoping that as soon as possible, the final report also comes in so that we can arrive at some conclusions.
Sir, conversation.
The report has only stated uh, within that that there are multiple other uh, things also that need to be uh, looked into before preparing the final report. So we do, uh, we want the final report to come in uh, to look at things. So let us wait till then.
Sir, uh, it has happened. What do you think?
No, no, don't think we should jump into any conclusions on this. I truly believe we have the most wonderful workforce in terms of pilots and the crew in the whole world. I have to appreciate, I have to appreciate all the efforts uh, the pilots and the crew in this country are putting into the aviation. They are the backbone of this uh, civil aviation. They are the primary resource of civil aviation, and we care for the welfare and the well-being of our pilots also. So let's not jump to any conclusions at this stage. Let us wait for the final report.
Sir, what was your message?
Justice has to be done. So uh, I know it is a very difficult uh, time for the family members, but from our side, whatever best we can do from the ministry, we are trying to assist in that.
Sir, Mulapeta నుంచి బొగ
Uh, see, these are technical things, and uh, that is why we have the investigation agency. And once they are clear with something, they are going to produce the final report. And at this stage, it will be very immature for me also to comment on it. Uh, the preliminary has come in, but uh, for something concrete, we have to wait for the final report, and we will assist the A I B in uh, getting it done soon. ఎంతో కాలం నుంచి ప్రధానమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వర్తిస్తున్నటువంటి రోజ్గార్ మేళాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సుమారు యాభై రెండు మందికి వివిధ కేంద్ర సంస్థల్లో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇది. చాలా మంచి ఆనందకరమైనటువంటి మా వాతావరణంలో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం నిజంగా ఒక మెమరబుల్ ఈవెంట్. గత మూడు సార్లు కూడా మంత్రిగా ఇక్కడే విశాఖపట్నంలో ఎంతో మందికి ఈరోజు రోజ్గార్ మేళా ద్వారా అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చాం. ఇది ప్రధానమంత్రి గారు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి కార్యక్రమం. వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో మన భారతదేశం తాలూకా యువశక్తి అందరినీ కూడా మోటివేట్ చేసి వాళ్ళందరికీ కూడా ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి ఈ యొక్క కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందన్న విధంగా ఇది నిరంతరం కూడా జరుగుతుంది. ఈరోజు దేశం మొత్తం మీద నలభై ఏడు వివిధ కేంద్రాల్లో యాభై ఒక్క వేల మందికి ఈరోజు రోజ్గార్ మేళా ద్వారా అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది అంతా కూడా ఒక చరిత్రలాగా ఈ యొక్క కార్యక్రమం ముందు కొనసాగడం చాలా ఆనందకరమైన విషయం. నరేంద్ర మోదీ గారు ఈరోజు దేశ ప్రజలందరికీ కూడా ఆదర్శవంతంగా ప్రతిరోజు దేశం కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న ఈ పదకొండు సంవత్సరాల్లో భారతదేశం అన్ని రంగాల్లో కూడా ఈరోజు అభివృద్ధి చెంది ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఎకానమీగా ఈరోజు తయారైంది. అలాగే మనం మూడో స్థానానికి కూడా చేరు దగ్గరలోనే చేరబోతున్నాం. అలాగే రెండు వేల నలభై ఏడుకి ఒక వికసిత చెందినటువంటి భారతదేశంగా తయారు చేయాలన్న లక్ష్యం వైపు అందరం కూడా అడుగులు వేస్తున్నాం. అది కేవలం ప్రధానమంత్రి గారిదో లేకపోతే కొంతమంది వ్యక్తులదో కొంతమంది మంత్రులదో అధికారులదో కాదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క లక్ష్యానికి అనుగుణంగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలి. మరి అది జరగాలనంటే ఎక్కడో దగ్గర ఫౌండేషన్ మనం దానికి వేయాలి. అది ఈ రోజ్గార్ మేళా ద్వారా ఒక మంచి ఫౌండేషన్ యువతి యువకులందరూ కూడా కొత్తగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో చేరుతున్న వారందరికీ ఒక మంచి డైరెక్షన్ తో వాళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే అవకాశం కార్యక్రమం.